అమ్మా దారిలో లెగాలి మాకు ఆఫీసులోకి వెళ్ళి సెక్యూరిటీ వాళ్ళు ఎదురు పంపించండి బాబు, సెక్యూరిటీ వాళ్ళు ఎదురు పంపించండి. లోపల ఆఫీసులోకి వచ్చి దారి కదా అది. వెహికల్స్ దారి ఇచ్చాడమ్మా, ఒక సైడ్ కూడా భోజనం చేయండి. ఆ వెహికల్ దారి ఇవ్వండి, భక్తులు ఒక సైడ్ గా భోజనం చేయండి. వెహికల్స్ దారి ఇచ్చేస్తే కొంచెం సైడ్ నుంచి వెళ్ళిపోతారు వాళ్ళు. మీరు అమ్మా మీరు భోజనం చేస్తారు, వెహికల్ స్లోగా వెళ్ళండి సార్. ఒక సైడ్ గా భోజనం చేయండి, ట్రాఫిక్ కంట్రోల్ లేకుండా.
ఓం ఒకసారి స్వామిని తలుచుకోవడం, బాబా వారిని తలుచుకోవడం, వెంకటేశ్వర స్వామి వారిని తలుచుకోవడం, నమస్కారం చేసుకోవడం. మహానుభావ 13 సంవత్సరాలుగా మాకు ఈ సేవ చేసే అవకాశాన్ని ప్రసాదించారు కాబట్టి మా జీవిత పర్యంతం ఈ సేవ ఇలా ప్రతి సంవత్సరం కొనసాగిస్తూ మా వల్ల 10 మంది సమాజానికి మంచి జరగాలని చెప్పి ధర్మాచరణ కూడా మేము భక్తిగా చేసి దాని అనుగ్రహం, అలాగే గురు సాక్షాత్కారం ఉంది కాబట్టి గురువుల యొక్క అనుగ్రహాన్ని, గురువులు చెప్పిన దారిలో నడవాలని చెప్పడం సత్సంకల్పం ఒకసారి చేసుకుని నమస్కారం చేయండి. ఓం సప్తతే అగ్రే సమిధ సప్త జిహ్వా సప్త ఋషయ సప్తధామ ప్రియాణి
సప్తహోత్రా సప్తధాత్వాయజంత సప్తయో నీరావృణస్వాధృవేణ
జై సాయినాథ మహారాజ్ కి సాయినాథ మహారాజ్ కి సాయినాథ మహారాజ్ కి శ్రీ పద్మావతి అల్వేలింగా సమేత వెంకటరమణ.
భోజించాలండి. భోజనం చేస్తున్న వాళ్ళు ఒక సైడ్గా భోజనం, వెహికల్స్ గట్రా వస్తున్నాయి కాబట్టి వెహికల్స్ కూడా స్లోగా వెళ్ళండి. మీరు భోజనం చేసిన తర్వాత కోఆపరేట్ చేయండి. డ్రమ్ములో వేయండి, డ్రమ్ములో కూడా స్లోగా వేయండి. ఇష్టాసారంగా పడద్దు, ఎంగిల్ కింద పడకండి. భక్తులు గమనించాలండి. బాబు వెహికల్స్ స్లోగా వెళ్ళండి దారిలోను. దయచేసి భక్తులు ఒక సైడ్గా భోజనం చేస్తుందే కోరుతున్నాం. రోడ్డు మధ్యలో భోజనం చేయకండి సార్. ఒక సైడ్గా భోజనం చేయండి. వెహికల్స్ వస్తున్నాయి కదా, ఇది మెయిన్ రోడ్ కదా. వెహికల్స్ కూడా స్లోగా రండి. ఆటోలు దారి ఇచ్చేయండి అమ్మా, ఒక సైడ్గా భోజనం చేయండి. వెహికల్స్ కూడా స్లోగా వెళ్ళండి అమ్మా, స్లోగా వెళ్ళండి. కొంచెం పందిట్లో భోజనం చేస్తున్నారు కదా, స్లోగా వెళ్ళండి, ఒక సైడ్గా ఉండండి.
కాబట్టి స్లోగా స్లోగా భక్తులు గమనించాలండి. భోజనం చేస్తున్న వారు సైడ్గా భోజనం చేయండి. మీరు తినేసిన ప్లేట్లు మటుకు డస్ట్బిన్ వేయండి దయచేసి. ఏ ఒక్క షాప్ దగ్గర కూడా పెట్టద్దు. ఒక సైడ్ టికెట్ మీరు చూసుకోండి, అక్కడ మీ స్టాఫ్ ఎవరు వస్తున్నారు కాబట్టి దాన్ని బట్టి చూసుకోండి తప్పకుండా. మీరు తినేసిన ప్లేట్లు డస్ట్బిన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నామ్మా. ఏ ఒక్క షాప్ దగ్గర కూడా పెట్టద్దు దయచేసి. డస్ట్బిన్ 4 పెట్టాం కాబట్టి ఆ నాలుగిట్లోనూ వేయండి.